Hi friends, welcome to my channel. ఈ ఫ్రూట్ గురించి మీకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అయితే నా ప్రయత్నంగా కొంత వివరించాలనుకుంటున్నాను. దీని పేరు స్టార్ ఫ్రూట్. దీంట్లో vitamin C, fibre, potassium, copper అధికంగా ఉంటుంది. దీనివల్ల ఇది తినడం వల్ల రక్తపోటును నివారిస్తుందని చెప్తారు. అలాగే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందని, జీవక్రియను మెరుగుపరుస్తుందని చెప్తుంటారు. అంతేకాకుండా మలబద్ధకాన్ని పూర్తిగా నివారిస్తుంది. ఇది పులుపు తీపితో కలిసి ఉండి ఎంతో రుచికరంగా ఉండే ఈ పండు తినడం వల్ల రక్తంలోని కొవ్వు తొలగిస్తుందని అంటారు. అంతేకాకుండా విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల మనకు రోగనిరోధక శక్తి పెరిగి మనల్ని రోగాల బారిన పడకుండా కాపాడుతుందని చెప్తారు. ఇది ఇలా కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటే దాని రుచే వేరు. ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ అంటే ఇష్టపడే వాళ్ళు కామెంట్ చేయండి. Thank you, thank you very much, thank you all.